కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
హ్మ్.
అది పక్క పక్కనా?
ఆ! పక్క పక్కనే. కానీ పెళ్లయ్యాక తెలిసింది అది పక్క పక్కనే అని. <smacks lips> అంటే పెళ్లి చూపులకొచ్చినప్పుడు, ఓహ్! మాది ఆమనగల్ దగ్గరే, మీదెక్కడ?
ఆ!
మాది మాడుగుల. సో, అట్లా వాళ్ళు మాట్లాడుకున్నారు.
ఆ! అదే.
నేనెప్పుడు అంత ఆ విలేజెస్‌కి ఎప్పుడు ఏం పోలేదు సార్.
అంతే. ఓకే.
నాకు ఆ ఎన్విరాన్మెంట్ కూడా ఏది పడదు.
ఓకే. ఇప్పుడు ఓకే.
పోయినా ఇంకంతే.
ఇప్పుడు సినిమాలు ఆఫర్‌లొస్తే సినిమాలు మంచిగా చేస్తారు.
హ్మ్. మంచిగా క్యారెక్టర్ వస్తే చేస్తాను.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఓకే. ఏమైనా వస్తుంటాయా ఆఫర్స్ మీకు?
ఆ! వస్తున్నాయండి.
హ్మ్.
వస్తూనే ఉన్నాయి. కానీ నాకు ఒకటి నచ్చలేదు.
హ్మ్.
ఏంటంటే మూవీ ఆఫర్ అనంగా మూవీ అనంగానే morning six to evening six ఉంటది.
హ్మ్.
మాకెలా అలవాటయిపోయింది ఇన్‌స్టాగ్రామ్ అనంటే జస్ట్ వన్ అవర్ వన్ ఒకటి గంటలకెళ్తా, వచ్చేసేస్తాం ఇంటికి.
మధ్యాహ్నం పన్నెండు, ఒంటి గంటకెళ్ళి సాయంత్రం మూడు నాలుగు కల్లా వచ్చేయడం. <chuckles> ఆ!
నాకు ప్రాణమంతా ఇంట్లోనే ఉంటది శివ ఎప్పుడు.
ఆ! ఆ! ఆ!
అస్సలు ఇంట్లోకెంచి బయటికెళ్ళడం నచ్చదు.
పీస్‌గా ఇంట్లో కూర్చొని.
ఈ ప్రశాంత ఎప్పుడు ఇంట్లో ఉండాలి. ఆ నైట్ ఏసుకోవాలి.
ఆ!
ప్రశాంతంగా.
ఆ! హ్మ్.
ఏది ఉండకూడదు నాకు ఈ మేకప్ ఇది నాకు పెద్ద చిరాకు.
హ్మ్. హ్మ్.
మెడలో ఏమేసుకో, ఏమేసుకో ఎప్పుడు ఏసుకోలేదు నేను.
హ్మ్.
ఏది వేసుకోను.
అవును.
అన్ని
మీ దాని గురించి అడిగారు యాక్చువల్లీ మీ తాళిబొట్టు ఎందుకు తీసేసారని అడిగారు.
ఆ! నేను ఎప్పుడు అంత దానికంత ప్రిఫరెన్స్ ఇలా అంటే పెళ్ళంటే తాళిలో ఉంటది, మెట్టెల్లో ఉంటది, గాజుల్లో నేను అది ఆహ్, నేను అది
మెట్లున్నాయి చూసా. <laughs>
<laughs> ఎప్పుడు చూసావా శివ?
ఇప్పుడు కా చూసా కాలేదు.
అంటే
అంటే జస్ట్ కింద క్వెషన్ అడిగే ముందు జస్ట్ చెక్ చేశా.
ఆ! ఓకే. అయితే కానీ నేనెప్పుడు అలా ఫీల్ అవ్వలే.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే హస్బెండ్, వైఫ్ ఇద్దరు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఒకరి కోసం ఒకరి ఇష్టాలు మార్చుకోవాలి.
ఆ!
ఒకరినొకరికి సపోర్ట్ చేసుకోవాలి.
అలాంటప్పుడు స్టార్టింగ్‌లో తాళెందుకు కట్టడం?
ఎ ఎ వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు.
మనం సప హ్మ్.
He did it and నేను కూడా తలొంచాను, కట్టించుకున్నాను. అది అక్కడి వరకు ఓకే అదంతా.
యాక్చువల్లీ ఈ మధ్య చాలా మంది తీసేస్తున్నారులెండి గానీ.
నేనంత సీరియస్‌గా నేనంత సీరియస్‌గా ఏం తీసుకోలేదండి.
హ్మ్.
ఆహ్, చాలా అదిగా ఉంటాం. మేమైతే మంచిగా ఉంటామండి.
హ్మ్.
వీళ్ళందరూ అంటారు ఏంది నేను మనోజ్‌తో ఒక వీడియో చేశాను. బిగి బిగి రాతోమే మంచి హిట్ టెన్ మిలియన్స్.
ఆ! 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 అవునవును.
ఆహ్, టెన్ మిలియన్స్ అంటే ఎంతమందండి?
చూసాను. చూసాను.
ఎన్ని కోటి.
ఆహ్, కోటి మంది.
సో, అక్కడ చూ ఆ డాన్స్ రీల్ చూడగానే అంటే నేనెప్పుడు చేయలేదు కదా ఎవరితో.
హ్మ్. హ్మ్.
రొమాంటిక్‌గా డాన్స్ చేయలేదు.
హ్మ్.
ఆహ్, ఆ రీల్ చూడగానే కామెంట్స్ అన్నీ ఎన్ని వేల కామెంట్స్ అనుకుంటున్నారు?
హ్మ్.
వేలు.
హ్మ్.
డిలీట్ చేయలేక ఇది పోయింది.
హ్మ్.
నేను కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయలేదులే.
హ్మ్.
పెట్టాను చూద్దామని.
హ్మ్.
కానీ అందులో ప్రతి ఒక్కడు ఒకటే మాట.
హ్మ్.
ఏంటి?
హ్మ్.
నాకు తెలిసి ఇది మొగుడిని లేపేత్తది.
హ్మ్.
రెండోది ఈడే దీని బాయ్ ఫ్రెండ్ రా పక్కా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మామా పెద్ద లక్ష రూపాయలు.
ఈ యాక్చువల్ కామెంట్ ఏంటో తె అర్థమైంది నాకు. ఆ! ఆ!
ఆ! మామ పందెం లక్ష ఈ వీళ్ళిద్దరు డెఫినిట్‌గా రిలేషన్‌షిప్‌లో ఉన్నారంటారు.
ఆ!
సార్ మనోజు అతను ఏంటో కూడా నాకు తెలియదు.
ఆ!
స్టూడియో ఉందని ఒక అబ్బాయి చెప్పాడు.
హ్మ్.
స్టూడియోకెళ్ళాం చూసాము.
హ్మ్. హ్మ్.
ఆ స్టూడియోలో డాన్స్ రీల్ అంటే నా సాంగ్ ఏమంటారు ప్రమోషన్ రీల్ చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత అట్లా తను తెలుసు. దాని తర్వాత నేను ఈ సాంగ్ అనుకున్నాను.
హ్మ్.
ఎవరితో, ఎవరితో, ఎవరితో అనుకుంటే మనోజ్ కొరియోగ్రఫీ బాగా చేస్తాడు.
హ్మ్.
కొంచెం ఆహ్, మనకి డాన్స్ రీల్ సెలెక్ట్ చేసిన మన పక్కన పర్సన్ కూడా ఆ లెవెల్‌లో ఉంటేనే సూట్ అవుతా సూట్ అవ్వాలి కదండీ.
హ్మ్. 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 అవును. అవునవును. అవును.
సో, అట్లని చెప్పి అతను సెలెక్ట్ చేశాను.
ఆ!
తను నేను ఇప్పుడు ఒక కాల్ కూడా మాట్లాడలేదు తనతో.
ఆ!
జ జస్ట్ ఓన్లీ ఒక message Manoj coming to studio ఆహ్, ఈ రీల్ ప్లాన్డ్.
హ్మ్.
ఓకే మేడం రండి.
ఆ!
అంతే.
ఆ!
మళ్ళీ ఎప్పుడు నాకేదైనా ప్రమోషన్ వచ్చినప్పుడు మాత్రమే తనని నేను పింగ్ చేస్తా.
హ్మ్.
అలాంటిది వీళ్ళు డిసైడ్ అయిపోయారు. వాడు నా లవర్ అంటారు, వాడు నా బాయ్ ఫ్రెండ్ అంటారు, పక్కా రిలేషన్షిప్లో ఉన్న అంటారు, హస్బెండ్ని లేపేస్తా అంటారు. అరే నేను మా ఆయన ఎట్లున్నామో చూసిరనుకో చచ్చిపోతారు మీరు, తెలుసా?
హ్మ్. హ్మ్.
ఎంత క్లోజ్గా ఉంటాం తెలుసా శివ?
అదే అదేదో అన్యోన్య అన్యోన్యమైన దా దాంపతులు.
అన్యోన్యత.
<laughs> దాంపత్యం అదే.
నాకు అసలు నాకు అసలు అర్థమే కాదు. నా మెంటల్ స్టేటస్ ఏందో మీకు తెలియదు, నా బాడీ నేను ఎట్లుంటానో మీకు తెలియదు.
హ్మ్. హ్మ్.
డిసైడ్ చేసేస్తారు ఒక రీల్ చూసి.
హ్మ్.
నాకంత ఓపిక లేదు, చాటింగ్లు అంటే అసహ్యం, కాల్స్ మాట్లాడడం అంటే ఎలర్జీ, బయట రెడీ అయ్యి వేరే పర్సన్స్తో ఇట్లా వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలంటే ఎంత అన్కంఫర్ట్ ఉంటుంది తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడెప్పుడు ఎప్పుడు పోవాలిరా బాబు ఇంటి నుంచి, ఇంటికి పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మా ఇంట్లో వాళ్ళతో ఫ్రీగా ఉంటా, మా హస్బెండ్ నేను మా పిల్లలు ప్రశాంతంగా వెళ్తాం, మూవీస్ వీకెండ్స్ మంచిగా వెళ్తాం మేము అంతా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ రీల్ చూసి ఏదో అనుకుంటారు. నేను అదే అంటాను సార్, ఒక రీల్ని చూసి ఎందుకండి ఒక క్యా జడ్జ్ చేసేస్తారు.
జడ్జ్ చేస్తాం.
ఓ డ్రెస్సింగ్ చూసి కూడా డ్రెస్లో ఏముంటుంది, నా క్యారెక్టర్ ఏందో తెలియనప్పుడు డ్రెస్సింగ్ చూసి క్యారెక్టర్ ఎలా చెప్తావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డ్రెస్ ఇంకా స్లీవ్లెస్ వేసుకుంటే ఇంకా అయిపోయిందా, ఇంకా నా నా ఇష్టం ఏముండదు.
హ్మ్. హ్మ్.
నేను ఇంకో రెండు మూడు సంవత్సరాలు వేసుకుంటాను, రెండు మూడు సంవత్సరాలు మా అబ్బాయి టెన్త్కి వచ్చేస్తాడు అంటే సిక్స్టీన్ ఇయర్స్, అప్పుడు మా అబ్బాయి మా అమ్మాయి కూడా లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను వేసుకోలేనండి ఇవన్నీ, నేను వేసుకోలేను కదా.
హ్మ్.
అంటే నేను వేరే ఫ్యూచర్లో యంగ్ లేడీస్ వీళ్ళందరూ అడిగితే నేను వేసుకోకపోతే నే అది నేను ఫీల్ అవ్వాలా?
హ్మ్.
నేను పుట్టింది ఎవరి కోసం?
హ్మ్.
మీకోసం మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి పుట్టినా, నా కోసం నేను పుట్టినా?
హ్మ్.
మా నాన్న నన్ను ఎందుకు అన్నాడు నాకు అర్థం కాలే.
హ్మ్. ఇప్పటికి ఏసుకుంటారు మీరు.
నేను రెగ్యులర్గా నేను అలాగే ఉంటాను సార్, లూజ్ టీషర్ట్లు షార్ట్ వేసుకొని ప్రశాంతంగా అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు ఫుల్ ప్యాంట్లు వేసుకోని ఇప్పటివరకు ఇంట్లో ఎప్పుడన్నా మా ఆయన చూసాడేమో అడగండి, ప్యాంట్లు ఎప్పుడన్నా మా ఆయన చూసాడా?
హ్మ్. హ్మ్. మీ ఆయన గారిని మీది ఇంటర్వ్యూ చేయాలి.
మా ఆయన ఇంకొక హ్యాపీ ఏంటో చెప్పనా, శారీస్లో ప్రమోషన్స్ చేస్తూ శారీస్లో రెడీ వెళ్తున్న చూసినావా, అమ్మ నా జన్మ ధన్యమైపోయింది, నేను ఇంకా సచ్చే వరకు చూడను అనుకున్నాను నేను చీరలా.
ఆ! ఆ! <laughs>
ఏదో ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రం వెళ్తాను సార్.
ఓకే.
అత్తయ్య వాళ్ళ సైడ్ ఫంక్షన్స్ ఏ ఫంక్షన్ అయినా కానీ పక్కా శారీయే, ఎందుకంటే అది వీళ్ళ రెస్పెక్ట్ పోగొట్టదు మనం, పక్కా శారీ.
ఓకే. అవును. అవును. హ్మ్.
మళ్ళీ మా ఇంట్లో ఇక్కడ సైడ్ అత్తే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు కాంప్రమైజ్, అందరికీ తెలుసు కదా సార్, చిన్న ఉన్నప్పుడు చూసారు కదా, లైక్ ఈమె మగ పిల్లల్లో పెరిగింది, ఈ పిల్లకి అలవాటు, సో అదే.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
కానీ అత్తయ్య వాళ్ళకి తెలియదు కదా, కానీ అత్తయ్య వాళ్ళందరికీ మాత్రం మోస్ట్లీ తెలుసు ఈ అమ్మాయి వెస్ట్రన్లోనే ఎక్కువ ఉంటుంది అని.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా.
హ్మ్.
సో మా హస్బెండ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఏమంటే ఇన్స్టాగ్రామ్ వచ్చిందో చీరలలో కనిపించినవి, నా జన్మ ధన్యం అయిపోయింది.
హ్మ్. <giggles> నేను ఇందాక నుంచి మిమ్మల్ని చూస్తుంటే నా కళ్ళు జిగ్ జిగ్ జిగ్గుమని మెరుస్తున్నాయన్నమాట. <smacks lips> అంటే మిమ్మల్నే కాదు, మిమ్మల్ని చూడడం అనే కాదు.
ఎందుకు?
మీ చేతికి ఒక రింగుంది. నాకు మెరుస్తుందది. డైమండా అది?
అవునండి అవునండి
ఆ! ఇందాక నుంచి నాకు కళ్ళకి కొడుతుందది.
నిజంగానా?
ఆ! నాకు లైటింగ్ వల్ల ఏమో ర ర సప్ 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 అని కొడుతుంది.
లైట్
డైమండ్ మీరే కొనుక్కున్నారా?
నేనే కొనుక్కున్నాను, నేనే కొనుక్కుంటాను, నాకెవరు కొనిస్తారండి?
హ్మ్. హ్మ్.
ఆపదలు ఉన్నప్పుడు అన్నమే పెట్టలేదు, డై పిలిచి డైమండ్ రింగ్ ఎవరు పెడతారండి? మీరు బాగున్నారు, మనది మనమే కొనుక్కోవాలి.
హ్మ్. ఇప్పుడు రిచ్ అయిపోయారుగా మీరు. ఇప్పుడు మీరు రిచ్.
రిచ్ ఏం కాదండి, రిచ్ అంటే ఏంటి, వెల్ సెటిల్డ్.
<chuckles> ఆ!
రెండు ఇల్లులు ఉన్నాయి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది, మనం ఏం చేయకపోయినా ఇన్కమ్ వస్తుందంటే అప్పుడు Call rich.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే ఈరోజు చేసుకుంటే ఉంటుంది, లేకపోతే ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకోసం నాకు ఆ ప్రౌడ్నెస్ లేదు, ఈ రోజు ఉంటుంది రేపు ఉండదు. ఈ రోజు ఉందని చెప్పి నేను ప్రౌడ్నెస్ చూపిస్తే రేపు నాడు లేనప్పుడు అందరూ ఏమైనా లోపల నవ్వుకుంటారు, అప్పుడు ఏషాలు ఇప్పుడేంటి బాగానే అది ఎందుకండి అవన్నీ.
హ్మ్. హ్మ్.
అందుకే నేను ఎప్పుడైతే నా ఇన్కమ్ జనరేట్ అయింది, నేనైతే అన్ని కొనడం స్టార్ట్ చేసి అంత అవుతుందో మొత్తం కంప్లీట్ ఈగో పొగరు అన్నీ పడిపోయాయి.
హ్మ్. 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 హ్మ్.
కంప్లీట్గా పొలైట్గా అయిపోయినానండి.
హ్మ్.
ఎవరు ఏమన్నా సరే పడుతున్నాను కూడా ఈవెన్ బయట ఎవరైనా ఏమన్నా ఇప్పుడు బాలాజీ కోపం వచ్చి మాట అంటాడు, కోపం వస్తుందండి ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. ఎక్కడ నెగ్గాలో కాదో.
ఎక్కడ అదే డైలాగ్ గుర్తొస్తుంది, ఎక్కడ నెగ్గాలో కాదే ఎక్కడ తగ్గాలో తెలియాలి.
ఎక్కడ తగ్గ
సర్లే అన్నే కదా అంటాడు,
ఆ!
అలుగుతా మాట్లాడను, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ రెండు రోజులు మళ్ళీ దాని తర్వాత మాట్లాడుకుంటాను.
ఆ! ఈ వీడియోస్ వల్ల మీకు మీ ఫ్యామిలీ ఇష్యూ ఏం ఇష్యూస్ రాలే?
ఏం ఇష్యూస్ రాలేవండి.
ఎప్పుడు ఏం రాలే.
ఆహా, ఏం రాలేదు, అంత హ్యాపీ.
అంతా హ్యాపీగున్నారు.
ఎందుకు చెప్పనా, ఈ రీజన్ కూడా చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా ఉండదా వైఫ్ వెళ్ళి అతనితో అలా డ్యాన్స్ చేస్తుంది ఇలా డ్యాన్స్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ థింగ్ ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు ఒక్కదాన్ని ఎప్పుడు వెళ్ళలేదు ఎప్పుడు.
ఎప్పుడు?
ఇప్పుడు నేను డ్యాన్స్ స్టూడియోకి వెళ్తా, పక్క మా మాది పెద్ద అన్నాను అత్తయ్య వాళ్ళ పక్కనే, మా అల్లుడో మా పెద్ద కొడుకో సెకండ్ కొడుకో లేదంటే డ్రైవరు.
హ్మ్. ఆ! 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 ఆ!
ఇప్పుడైతే కార్ తీసుకున్నాను కాబట్టి కార్ తీసుకున్నప్పుడు డ్రైవర్ ఉంటున్నాడు.
ఆ!
మరి ఇంకేంటండి ఎవరు ఉంటారు డ్యాన్స్ స్టూడియోలో చేసేటప్పుడు?
హ్మ్.
పక్కా అక్కడ డ్యాన్స్ చేసేటప్పుడు ఫ్యాన్ పట్టుకోవడానికి ఒకరు ఉంటారు, వీడియో తీయడానికి ఒకరు ఉంటారు, సాంగ్ ప్లే చేయడానికి ఒకరు ఉంటారు.
ఆ! పెద్ద సినిమా సెటప్పే ఒక రీల్‌కి.
మాకు ఒక రీల్కి ఒక సెటప్.
<laughs> ఆ!
వీళ్ళందరూ ఏమనుకుంటారు, అతనితో వెళ్ళి డ్యాన్స్ స్టూడియోలోకి వెళ్ళి డ్యాన్స్ రీల్ చేసి వచ్చింది, ఆ చలో వీళ్ళిద్దరి మధ్య ఉంది.
ఆ!
పోయినా ఇమీడియట్గా ప్రాక్టీస్ ఉంటుంది, టేకులు ఉంటాయి, వెళ్ళిపోవాలంతే ఇంటికి.
హ్మ్.
నా టార్గెట్ ఏంది, ఫస్ట్ ఇంటికి పోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళందరూ ఏదో సో అక్కడ తెలుసు కదా సార్ ఏం జరుగుతుందని, మా హస్బెండ్కి క్లియర్గా తెలుసు, అందరికీ తెలియదు, జనాలు అందరికీ తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు ఏం జరుగుతుంది అని.
హ్మ్. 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 మంచి కారు, కారు డ్రైవింగు డ్రైవింగ్ కూడా నేర్చుకుంటున్నారా?
నేను డ్రైవింగ్ కూడా స్టార్ట్ చేశాను,
ఓహ్!
నేను చేసుకున్నానండి.
ఆ! ఎప్పుడుకు మొన్న రీసెంట్‌గా కొన్నారు కదా కారు?
త్రీ మంత్స్ అవుతుందండి.
త్రీ మంత్స్ అవుతుంది కదా కారు? నా హ్యాపీ.
యా
మంచి యాక్టివా నుంచి కా కారుకొచ్చారు.
కార్ దగ్గరకు వచ్చాను.
నెక్స్ట్ ఇంకో కారు మారుతారు. మంచి కారు, పెద్ద కారు బెంజ్, బీఎండబ్ల్యూ.
అంత అంత లేదండి, కారు మనకు ఉందా లేదా అంతే.
ఆ! అంతే. హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకనంటే ఒక షూట్కి వెళ్ళి నేను కొనలే కొనాలని ఆ థాట్ లేదు శివ, నిజం చెప్పాలంటే.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఎందుకంటే ఈ ట్రాఫిక్ ఇదంతా రోజు చూసి నాకు భయం.
ఆ! ఆ!
కానీ నేను ఒక కుబేర సిల్క్స్కి వెళ్ళానండి.
ఆ!
కుబేర సిల్క్స్ ఓపెనింగ్కి వెళ్ళాము.
ఆ!
వెళ్తే ఆ మీడియా వచ్చింది బాగానే, చాలా కెమెరాలు వచ్చేసినాయి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికి వెళ్ళగానే నన్ను ఫస్ట్ క్వశ్చన్, ఎలా వచ్చారు మీరు, మీ కార్ ఎక్కడ? ఆటోలో వచ్చా. నాకు తెలియదు కదండి, మనం మనం ఓ క్యాబ్లో వచ్చాం అదేం చెప్పలేదు, ఆటోలో వచ్చానంటే ఆటోలో వచ్చినావా అలా అనేసారండి.
ఆ! ఆ! ఆ!
తర్వాత బాలరాజుకి సేమ్ థింగ్ కన్వే చేసిన, బాలరాజు నన్ను ఇట్లా అన్నారంటే, ఇన్ఫ్లుయెన్సెస్ అమ్మా మనకు ఉండాలి, మన అదే చూస్తారు వీళ్ళు, నీకు తెలియదు.
ఆ! ఆ! ఆ!
సో అప్పుడు అందరు ఇన్ఫ్లుయెన్సెస్కి ఉందండి.
కారు తీసుకోవాల్సొచ్చింది. హ్మ్.
సో నేను తీసుకున్నా ఇంకా. కానీ తీసుకున్నాక మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది.
హ్మ్. ఓకే.
రోజు ఫోర్ షూట్స్ కూడా చేసేస్తున్నా, ఎందుకంటే కొంచెం కంఫర్ట్గా ఉంది కదండి.
<chuckles> ఆ!
అట్లా
హ్మ్. మరి మీరు తెలంగాణ ఇది ఆహ్, మ్యాక్స్ మీరు డాన్స్ గూడా బా చేస్తారు. ఫోక్ సాంగ్స్ ఆఫర్స్ ఎప్పుడు రాలేదా మరి మీకు?
వచ్చాయండి, వచ్చినాయి చేసిన.
మరెందుకు చేయలేదు?
దాని తర్వాత ఒక లాస్ట్ ఫోక్ సాంగ్ షూట్ చేసినప్పుడు చాలా ట్రబుల్ ఫేస్ చేశానండి.
ఏమైంది?
ఏంటి అంటే కొంచెం ఎండాకాలము, నేను ఇది కూడా చెప్పడం మర్చిపోయాను, నాకు ఎక్కువ ఎండ పడదు, <chuckles> చలిని తట్టుకోలేను, ఏసీ కూడా ఎక్కువ పడదు, నేను అట్లా అట్లా ఉంటా.
హ్మ్. హ్మ్. ఏసీ పడదు. హ్మ్. హ్మ్.
ఆ ఎండలు తీసుకొని పోయి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ వరకు పెట్టేసరికి దాని మీదనే నాకు భయం కలిగిందండి.
హ్మ్.
భయం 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 పుట్టింది దాని మీద, వద్దులే అని చెప్పేసి నెక్స్ట్ సాంగ్స్ అన్ని పోస్ట్ పోన్ చేసి పోస్ట్ పోన్ చేసి అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అదంతా.
హ్మ్. హ్మ్. ఆ!
దేకు దేకు అన్న గుంత నన్ను అత్త క్యారెక్టర్ నేను చేయాల్సిందండి.
దే అచ్చా!
రెండు రెండు టూ మంత్స్ అయిందా, టూ మంత్స్ ముందు అడిగాడు.
హ్మ్.
సో అది అట్లా హోల్డ్ పెట్టి హోల్డ్ పెట్టి లాస్ట్కి తీసుకెళ్ళి వేరే వాళ్ళతో చేశాడు. తను అప్పుడు కూడా అన్నాడు, మీరు చేసి ఉంటే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఒక ఊపు ఊపేది మేడం ఆ సాంగ్, ఇంకా క్రేజీ లెవెల్లో పోతుండే, కానీ మీరు ఒప్పుకోలేదంటే ఆ సాంగ్ కూడా కొంచెం అట్లా ఉంది అని ఇంట్లో వాళ్ళు కూడా వద్దన్నారు.
హ్మ్. హ్మ్. వద్దన్నారా?
ఆల్రెడీ నీకు ఉన్న నెగిటివే చాలు, మళ్ళీ పెద్ద నెగిటివ్ ఎందుకు అని అన్నారు.
<chuckles>
నేనన్నా నిన్న మొన్న సలేందయ్యా అట్లా కూడా అన్నా, కానీ కానీ నాకు అది అది తలుచుకున్నాను సార్, ఆ సమ్మర్ ఎండ ఆ పొల్యూషన్ దానివల్ల.
ఆ! చేయరా ఇంకా సాంగ్స్ అయితే మీరు?
అట్లేం లేదండి.
హ్మ్.
ఏమన్నా ఇంట్లో షూట్స్ ఉంటే తల్లి లచ్చులు సాంగ్ చేసిన, తల్లి లచ్చులు ఆ సాంగ్ మదర్ క్యారెక్టర్ చేశాను.
హ్మ్. ఓకే.
సో అలాంటివి ఓకే, ఇంట్లో ఉండి షెల్టర్ ఉంటుంది, పెద్దగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎగరాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫోక్ సాంగ్ ఏంటంటే వైడ్లో ఒకటి దగ్గరగా ఒకటి క్లిప్స్ తీసుకుంటూనే ఉంటారు, Same stress.
హ్మ్. Same steps.
అట్లా నాకు కొంచెం ప్రెషర్లో ఫీల్ అయ్యాను, అలాంటివి చేస్తాను.
Okay. Okay.
కానీ ఇంకొకటి కూడా చూడండి సార్, ఇప్పుడు శివ నేను ఈ స్లీవ్లెస్ డ్రెస్ ఇలాంటివి ఏమైనా వేసుకొని కొన్ని ప్రమోషన్స్కి మనం స్టైల్గా పోవాలి తప్పదు, కొన్ని ప్రమోషన్స్కి శారీలో వెళ్తాం, కొన్ని గాగ్రాస్ అట్లా అన్ని డ్రెస్సింగ్స్ యూజ్ చేస్తాను నేను.
హ్మ్. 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 హ్మ్.
Not only this, only sari కాకుండా ఏ డ్రెస్సింగ్ తగ్గట్టు ఆ హెయిర్ స్టైల్స్ అవన్నీ ఉంటాయి అమ్మాయిలకి.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయిలకి అవే పిచ్చబ్బా, వీళ్ళందరికీ అర్థం కాదు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అయితే నేను తల్లి లచ్చులు సాంగ్లో యాక్ట్ చేసింది నేనే, మదర్ సాంగ్ చేసిన.
హ్మ్.
ఎన్ని అప్రిషియేషన్స్ తెలుసా, ఎన్ని అప్రిషియేషన్స్, ఎన్ని పాజిటివ్ కామెంట్లు, ఎన్ని షేర్స్, లక్ష యాభై వేల షేర్స్.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కడు వాట్సాప్ స్టేటస్లో అదే ప్రతి ఒక్కడు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ చేసినప్పుడు అమ్మ క్యారెక్టర్ చేసినా కదా, దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేసారు మరి?
హ్మ్. హ్మ్.
నా ఏజ్ అయింది థర్టీ టూ ఇయర్స్, మరి నేను ఎందుకు చేయాలి అరవై ఏళ్ళ క్యారెక్టర్?
హ్మ్. హ్మ్.
అక్కడ మీరు క్యారెక్టర్ని చూసారు, మరి ఇక్కడ కూడా నేను చేసింది డ్యాన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సాంగ్ దగ్గర డ్యాన్స్ చేస్తే ఆ ఆ పర్ఫార్మెన్స్ని దానిలా తీసుకోవట్లేరు యాజ్ it ఈస్గా.
హ్మ్. హ్మ్.
అదే నాకు ప్రాబ్లం అనిపిస్తుంది తప్ప ఇంకేం లేదు.
ఓకే. ఇంకేం లేదు. హ్మ్.
ఇప్పుడు స్లాబ్ వెబ్ సిరీస్ ఉంది, అందులో ఫ్రాక్ వేసుకున్నా, ఇంకా చిన్నగా స్లీవ్స్ వేసుకున్నా, ఎందుకంటే ఆ క్యారెక్టర్ దగ్గర డైరెక్టర్ చెప్పాడు, ఆ క్యారెక్టర్ది చేసేసిన.
హ్మ్. అ అయి అయిపోయారు. రె రెడీగా ఉండండి.
అయితే నేనేమంటున్నా, తల్లి లచ్చులు దాంట్లో ఎట్లయితే ఆ క్యారెక్టర్ దగ్గర నన్ను యాక్సెప్ట్ చేశారో, ఇక్కడ కూడా ఈ క్యారెక్టర్ తగ్గట్టు ఇలా డ్రెస్సింగ్ చేసుకొని ఇలా చేశాను, దీన్ని కూడా యాక్సెప్ట్ చేయండి అబ్బా ప్లీజ్ దయచేసి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాన్ని ఎంత పెద్ద చేస్తారో దానికోసం వెయిట్ చేస్తున్నాను. అది రిలీజ్ రిలీజ్ చేయించి <laughs> నేను అందుకే డిలీట్ చేయించేసా, అప్లోడ్ చేయించా.
మీరు చెప్తున్నప్పుడే నాకు మీ ఫ్యూచర్ అర్థమవుతుంది. ఆ! ఆ!
వరుణ్ సందేశ్ గారితో నేను ఏమంటారు video launch చేసుకున్నాను, మళ్ళీ డిలీట్ చేసేసాను.
ఆ! ఆ! Video launch, trailer launch. ఆ! ఆ!
భయపడ్డా, భయం వేసిందండి, జనాలు యాక్సెప్ట్ చేయలేరు దాన్ని.
ఆ! హ్మ్. హ్మ్.
ఫ్రాక్ అంటే ఎలా యాక్సెప్ట్ చేస్తారు? కానీ ధైర్యం చేసి నెక్స్ట్ వీక్ ఆర్ ఎల్స్ అది నేను డెఫినెట్గా రిలీజ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
కానీ నేను దయచేసి ఒకటే ఎక్స్క్యూజ్ నా సైడ్ నుంచి మాత్రం ఒకటే, ఏదైనా సరే కానీ ఒక క్యారెక్టర్ చేసినప్పుడు క్యారెక్టర్ని మాత్రమే చూడండి, Sushma bhupathi కాదు అక్కడ ఒక అమ్మాయి, నేను యాక్టింగ్ బాగా చేశానా లేదా అని మాత్రమే చూడండి, అంతేగాని నేను వేసుకున్న బట్టల్లో చూడక.
హ్మ్. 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 చూడదు. Done. Thank you so much. ఇంకేమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా మా ఆడియన్స్తోని, మీ ఆడియన్స్కి, మీ అభిమానులతో ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా?
మీడియా అండ్ ఈ షూట్ ఈ మీడియా వాళ్ళని చూస్తే నాకు ఏ ఫీలింగ్ ఉంటుంది తెలుసా?
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్లోకి తీసుకొని వెళ్ళి నన్ను మోకాళ్ళ మీద కూసబెట్టి వాళ్ళందరూ అటాక్ చేస్తే ఎట్లుంటుంది, సేమ్ ఫీలింగ్ ఉంటుంది మిమ్మల్ని చూస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను లాస్ట్ టైము కుబేరా సిల్క్స్ పోయినా, నేను ఒక్క చిన్న డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన, కుబేరా సిల్క్స్ ఫుల్ ఫేమస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఏంది ఆడ వచ్చిన హీరోయిన్ ఓపెనింగ్ ఏది ఫేమస్ అవ్వలే, రాజేశ్వరి గారు హీరోయిన్ గారు వచ్చారు, ఏది ఫేమస్ అవ్వలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నార్మల్గా ఒక డాన్స్ చేసిన, రాను బొంబాయికి రాను అయిపోయి కథం.
హ్మ్.
ఎన్ని పేజెస్లో అప్లోడ్, ఎన్ని వీడియోలు నన్ను జూమ్ చేసి జూమ్ చేసి జూమ్ చేసి బ్యాక్ వెళ్ళి కిందకి వచ్చి నేను స్టేజ్ మీదకి వచ్చి మైక్ పట్టుకోగానే వంద కెమెరాలు ఒకటేసారి ముందుకు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. లేదు అయిపోయిందా, వాల్యూ జోన్కి వెళ్ళానండి.
హ్మ్.
లిటిల్ హార్ట్స్ టీము మేము వెళ్ళాము వాల్యూ జోన్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇంటర్వ్యూస్ నార్మల్గా చిన్న క్లిప్ ఇవ్వండి, చిన్న క్లిప్ ఇవ్వండి. అంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, యూట్యూబర్స్ వచ్చారు, most more than thirty members.
హ్మ్.
Thirty మెంబర్స్లో ఒక్కరిని కూడా పట్టుకోలేదండి నన్ను తప్ప.
హ్మ్.
నేను ఏదో నార్మల్గా మాట్లాడుతూ షాప్ చేస్తూ చేస్తూ చిన్నగా ఇచ్చానా, అవి తీసుకెళ్ళి ఫేస్బుక్లో పెట్టేసి అడ్డమైన కవర్ ఫోటోలు పెట్టేసేసి నాశనం సార్.
హ్మ్.
నాకు మీడియాని చూస్తున్న ఒక రకమైన విరక్తి వచ్చేసింది.
హ్మ్.
మీరు ఏమన్నానండి, మనం చెప్పేది ఒకటి ఉంటుంది, ఆడ కన్వే చేసేది ఒకటి ఉంటుంది, నాకు అర్థమే కాదు.
హ్మ్. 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 అవును.
మళ్ళీ ఏడికి ఎక్కడికి వెళ్ళినా ఎందుకు Sushma bhupathi మీద మీకు అట్లా ఫోకస్ ఉంటుంది నాకు అర్థం కాక అడుగుతా.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు ఎందుకు Sushma Bhupathi she a normal lady, మీరే నన్ను అది చేసేస్తున్నారు.
ఆ! అంటే కొంచెం కెమెరాలో కొంచెం జనాలకి అట్రాక్ట్‌గా కనబడతారులెండి.
<chuckles>
జనాలు మనసుల్ని దోచుకునేలా కనబడతారనమాట. అలా.
నేనా
ఆ! అంతేనా?
అంతే,
మీరు కన్వే చేయాల్సిందంతా కన్వే చేసారా?
కన్వే చేసేసాను.
హ్మ్.
సో ఫైనల్గా అందరికీ నేనైతే వెబ్ సిరీస్ అయితే తీస్తున్నాను, తీసాము ఆల్రెడీ ఎపిసోడ్స్.
హ్మ్.
రిలీజ్ అయితే మాత్రం డెఫినెట్గా సపోర్ట్ చేయండి. ఇంత సపోర్ట్ చేసి ఇంత ముందుకు తీసుకొచ్చారు, ఇంకొంచెం సపోర్ట్ చేయండి. నేను చాలా రిక్వెస్ట్ మోడ్లోనే అడుగుతున్నాను.
హ్మ్.
నేను ఎప్పుడు మీరు ఎన్ని కామెంట్స్ పెట్టి, ఎన్ని ట్రాల్స్ చేసి, ఎన్ని మీమ్స్ చేసి, ఎంత బాధ పెట్టినా నేను నేను ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా వెళ్తూనే ఉన్నాను. కనీసం నా పేషెన్స్ని చూసి, నా ఓపికను చూసైనా కొంచెం తగ్గండి అయ్యా, ఏం చేయకండి అయ్యా.
<chuckles>
ఇంకోటి ఏ ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను Shiva, A I video,
A I video. Yeah! Yeah! మొన్న ఒక issue అయింది గదా! మీ వీడియో ఏదో డాన్స్ చేసి
నా వీడియో ఎవరో ఇట్లా లైక్ ఒక్క ఫోటోని పెట్టి ఏకంగా పళ్ళు తీసేసి అంతా అట్లా చేసేసిండు. ఆ అబ్బాయికి నేను మెసేజ్ పెట్టినా చూసుకోలేడు.
హ్మ్.
నేను డైరెక్ట్గా సైబర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదామని నేను కార్ స్టార్ట్ చేసేసి ఆల్మోస్ట్ వెళ్తున్నా.
హ్మ్.
వెళ్ళే టైంకే ఆ అబ్బాయి మెసేజ్ చూసుకొని డిలీట్ చేసి ఏమన్నాడంటే, అయ్యో అక్క నీ మీద నాకు చాలా హ్యూజ్ రెస్పెక్ట్ ఉంది, నువ్వు చాలా చిన్న స్టేజ్ నుంచి పైకి వచ్చావు, కాకపోతే నేను ఎంటర్టైన్మెంట్ కోసం చేసినాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎంటర్టైన్మెంట్ కోసము నువ్వు నా నీకు పంపించాను కదా, నువ్వేమనుకున్నావు?
నేను ఒరిజినల్ అనుకున్నాను ఆ వీడియో చూసి. ఆ! ఒరిజినల్ అనుకున్నాను ఆ వీడియో.
నేనే అనుకున్నావు కదా. ఆ ఏఐ వీడియోలో సేమ్ నేనే నే నేనే షాక్ అయ్యా, నేనే నేనే అలా చేసినట్టుంది అంత క్లియర్గా విత్ ఎక్స్ప్రెషన్స్ అండ్ సో.
ఆ! మీరే మీ ఫేసే పెట్టా. ఆ! హ్మ్. ఆ! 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 అవును.
దాని తర్వాత వాడు కింద ఎంటర్టైన్మెంట్ కోసం అంటే నేను ఒకటే చెప్పాను, నాన్న నీకు ఎంటర్టైన్మెంట్ కోసం అంటే ఇంకేమేమో చేయొచ్చు, ఇలాంటి వీడియోలు చేయకు నాన్న, because నేను ఒకవేళ బై మిస్టేక్ ఏదో ఫీల్ అయిపోయి సూసైడ్ ఏదైనా చేసుకున్నాను, నాకు ఇద్దరు పిల్లలు, నేను బతుకుండగానే నా పిల్లలకు అన్నబెట్టే దిక్కు లేకుండే, నాకేమైనా అయింది అనుకో రోడ్డు మీద పడిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
నేను క్లియర్గా చెప్పిన వానికి, నీకున్న టాలెంట్ని దేని మీద నన్ను పెట్టినా అనుకో డబ్బులు వస్తాయి, నా మీద పెడితే నీకేమొస్తుంది, వ్యూస్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి, దాని తర్వాత నీకేమొస్తుంది, జీరో, మళ్ళీ నా లైఫ్ నాశనం.
హ్మ్. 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 హ్మ్.
ఏం ఏం సాధిస్తావు అని డైరెక్ట్గా ఇట్లా చెప్పేసిన వాయిస్ మెసేజెస్లో. అబ్బాయి డిలీట్ చేశాడు, I'm so happy.
Super.
So please ఇలాంటివి చేయకండి దయచేసి, Please.
Yeah.
It's kind, ఇది ఇది చాలా పెద్ద రిక్వెస్ట్ అండి. నేను ఏమంటా కాలు మొక్కడానికి కూడా వెనక్కి పోను, కానీ ఇలాంటి మాత్రం నాతోనే కాదు ఏ ఆడపిల్లకి చేయకండి.
Hmm. Yeah.
మీకు టాలెంట్ ఉంటే దేని మీదైనా పెట్టండి, డబ్బులు సంపాదించండి, బాగుంటది లైఫ్, చాలా చిల్గా ఉంటది.
సూపర్. Hmm. సో వీళ్ళగా చిల్లు కూర్చుంటారు అన్నమాట. Done, super. Thank you so much Sushma Bhupathi interview ఇచ్చినందుకు. అండ్ మీ వెబ్ సిరీస్కి, రాబోతున్న వెబ్ సిరీస్ కూడా wish you all the best.
Thank you.
Negative comments ఏం చేసినా కూడా కామెంట్స్ వస్తూనే ఉంటాయి, నెగిటివ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి. వాటిని పట్టించుకొని పోతుంటే ముందుకు వెళ్ళలేం. మీరు ఏం చేస్తున్నారో మీకు రైట్ అనిపిస్తే మీరు అది చెయ్యండి. మీకు రైట్ అనిపిస్తే చాలు, పక్కలకి రైట్ అవ్వాల్సిన అవసరం లేదు అని నా సజెషన్ ఇస్తున్నాను నేను. మీకు రైట్ అనిపిస్తుంది, మీ ఫ్యామిలీకి ఓకే, మీకు ఏం చే- చేయాలనిపిస్తుంది అది చేయండి అంతే. మీ కెరీర్ కూడా wish you all the best. Welcome to cinema, Telugu film industry.
Thank you.
మంచి మూవీస్ కూడా చేస్తున్నారు కదా, and wish you all the best and thank you so much interview ఇచ్చినందుకు. యా, చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.